నటుడు మోహన్ బాబు తన జీవన ప్రయాణంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఉన్నత స్థానానికి చేరుకున్నారని, ఆయన జీవితమే ఓ యూనివర్సిటీ అని తెలంగాణ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka తెలిపారు. తన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కు వ్యాపార రంగంగా చూడటం లేదన్నారు. ఇరవై ఐదు శాతం పేదలకు ఉచిత విద్య అందిస్తున్నారని కొనియాడారు. విద్యార్థులు తన మేధస్సును దేశానికి ఉపయోగపడేలా చూసుకోవాలన్నారు. ఒక్కడిగా బతకడం గొప్ప విషయం కాదని, మరో పది మందిని బతికించడం ముఖ్యమని చెప్పారు. తిరుపతిలో నిర్వహించిన మోహన్ బాబు యూనివర్సిటీ గ్రాడ్యుయేషన్ డేలో పాల్గొన్నారు.
విద్యారంగానికి సంబంధించిన వ్యవస్థలు పెట్టడం అంటే కేవలం దాంట్లో ఏదో వ్యాపారం చేసుకోవటం ఒక్కటే కాదు, దానికి భిన్నంగా కనీసం ఒక ఇరవై ఐదు శాతం విద్యార్థులకు ఉచితంగా అడ్మిషన్స్ ఇచ్చి విద్యా బోధన చేయటం అనేది ఒక గొప్ప కార్యక్రమం, నోబుల్ కాజ్. అటువంటి నోబుల్ కాజ్ని యూనివర్సిటీలో, ఈ స్కూల్లో వారు స్టార్టింగ్ నుంచి పెట్టుకొని ఇంకా దాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. కాబట్టి వారు కేవలం అటు సినీ రంగమైనా ఇటు విద్యారంగమైనా కేవలం కమర్షియల్ యాక్టివిటీ ఒకటే కాదు, ఒక సామాజిక బాధ్యత అని చెప్పి ఈరోజు ముందుకు పోతున్నటువంటి వారి కార్యక్రమంలో వారు పిలవగానే తప్పనిసరిగా నేను వస్తాను సార్ అని చెప్పి, మరి నాకు వేరే కార్యక్రమాలు ఉన్నప్పటికి కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చాను. అందుకే ప్రత్యేకంగా మీ అందరికీ ఇక్కడ ఈరోజు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ముందుకు వెళుతున్నటువంటి విద్యార్థులందరికీ ఒక కొత్త ప్రపంచంలోకి.